రాష్ట్రంలో దళిత క్రైస్తవులను నిర్వీర్యం చేసేదిశగా కుట్రలు జరుగుతున్నాయని దళిత క్రైస్తవ పోరాట హక్కుల సంఘం నాయకులు కొంకి జవహర్ పీటర్ ఆందోళన వ్యక్తం చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దళిత క్రైస్తవుల పట్ల అస్వస్థత ఇంకా కొనసాగుతూనే ఉందని, అది కాకుండా ఏపీ హైకోర్టు దళిత క్రైస్తవులకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వర్తించదని తేల్చి చెప్పడం దళిత క్రైస్తవులను అణగదొక్కేందుకే ప్రయత్నాలు చేస్తుందనే విషయం స్పష్టమవుతుందని తెలిపారు. దీన్ని క్రైస్తవులు ఐక్యతతో న్యాయ పోరాటం సాగిస్తామని తెలిపారు. జై భీమ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు తమటడ్డి కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక మంది క్రిస్టియన్లు ఉండగా కేవలం దళిత క్రైస్తవుల పట్ల అక్కసు వెళ్లగట్టడం చూస్తుంటే దళిత క్రైస్తవులను నిర్వీర్యం చేయడమే పథకం ప్రకారం మొదలు పెట్టిందనే సంకేతం చెప్పకనే చెబుతోంది అని తెలిపారు. రాష్ట్రంలో ఇటీవల సంచలనం కలిగించిన దళిత పాస్టర్ ప్రవీణ పగడాలను హత్య చేసి దానిని ప్రమాద మరణంగా పేర్కొన్న అంశంపై ప్రభుత్వం నేటికి స్పష్టమైన వివరణ ఇవ్వకపోవడం కూడా దళిత క్రైస్తవుల పట్ల కుట్రలో భాగమే అన్నారు. దళిత ప్రజాశక్తి రాష్ట్ర అధ్యక్షుడు మురారి రవికుమార్ మాట్లాడుతూ దళిత క్రైస్తవులకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వర్తింపు కుదరదు అనే హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ ఉన్నత న్యాయస్థానాలను ఆశ్రయించడం జరుగుతుందని వారు తెలిపారు. ఇప్పటికే సమాజంలో ఎన్నో అవమానాలు, దారుణాలు ఎదుర్కొంటూ ప్రతిచర్య చేస్తున్న దళిత పాస్టర్లు తాజాగా హైకోర్టు తీర్పుతో వారి భవిష్యత్తు అగమ్య గోచరంగా మారబోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ సంఘం నాయకులు అదపాక గురునాథు తదితరులు పాల్గొన్నారు.
దళిత క్రైస్తవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి తోటి నాయకులకు, మీడియా మిత్రులకు నేను అభినందనలు తెలుపుతూ, మా దళిత క్రైస్తవుల హక్కుల వాళ్ళ సమస్యల గురించి ఎంతో మరి సామాజిక బాధ్యత కలిగినటువంటి మీడియా మిత్రులు మా స్వరాన్ని కూడా వినిపించడానికి ఎంతో బాధ్యత వచ్చారు. సమాజంలో అందరూ కూడా ఈ విధమైన బాధ్యత నెరవేరిస్తే మా దళిత క్రైస్తవుల యొక్క హృదయ వేదన మీకు తెలియాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా హైకోర్టు వారు కేవలము హిందూ అస్పృశ్యులుగా ఉన్న వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్స్ అనే విషయం మాట్లాడుతున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎవరైనా సరే గతంలో కర్ణా గారు, తమిళనాడు హైకోర్టు జడ్జి గారు, ఆయన రాజ్యాంగ హక్కులకు వ్యతిరేకంగా చేశారని అరెస్ట్ చేశారు, ఆయన దళితుడు కాబట్టి. మరి ఇప్పుడు రాజ్యాంగ విరుద్ధంగా ఎవరైనా సరే, హైకోర్టు వారైనా ఎవరైనా రాజ్యాంగ విరుద్ధంగా పోరాడితే, మాట్లాడితే మరి సుప్రీం కోర్టు వారు ఏం చేస్తారు అనే విషయాన్ని మేము సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళదలుచుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాల, మాదిగ, రెల్లి, ఇతర మొత్తం 59 అస్పృశ్య కులాలు మేము ఐక్యమత్యంగా క్రైస్తవులంగా అయిన వాళ్ళం మా హిందూ సోదరులతో, సెక్యులర్ హిందువులతో మేము చేసుకునే నివేదన ఈ మీడియా పరంగా ఏంటంటే, మమ్మల్ని ఎలాగైనా సరే అణగదొక్కాలని చూస్తున్న మతోన్మాద అభిప్రాయాలు ఉన్నాయి. అంబేద్కర్ గారి హక్కుల ప్రకారం అందరికీ హక్కులు ఉన్నాయి, మీకే హక్కులు లేవు. అందుకే సమానత్వం మీకు ఇష్టం లేదు. మనువాద అభిప్రాయాలను మా మీద రుద్దడానికి, మిమ్మల్ని తప్పించుకోవడానికే, అస్పృశ్యతను తప్పించుకోవడానికే మా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో మేము బ్రతుకుతున్నాం. ఆర్టికల్ 25 మాకు ఇవ్వబడింది. మేము నమ్ముకున్నటువంటి, మేము పొందినటువంటి సమానత్వాన్ని ఇతరులకు మేము చెబుతాం, అది మా హక్కు. రాజ్యాంగాన్ని మేము కాపాడుకుంటాం, రాజ్యాంగం మమ్మల్ని కాపాడుతుంది. కనుక మరి క్రైస్తవులంగా ఇతరులను ప్రేమించే వారంగా, ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపించే వాళ్ళంగా, మరి రాధా మనోహర్ దాస్ అనే అతను మా మనోభావాలను దెబ్బతీస్తూ మూడు మేకులు పీక్కోలేడని మరి రాజమండ్రి రోడ్ల మీద తిరిగి మా సమాధి స్థలాలను అన్నింటినీ కూల్చేయాలని చెప్తుంటే అతని మీద కంప్లైంట్ చేసిన మా క్రైస్తవులను పోలీసు వ్యవస్థ అరెస్ట్ చేసింది. ఈ పోలీసు వ్యవస్థ మీద మాకెంతో గౌరవం. మరి గుజరాత్లో డీజీపీ గారు ఉత్తమ బ్రాహ్మణుడు. నేను ఒక ఇస్రో సైంటిస్ట్గా, నాకు ఆల్ ఇండియా ర్యాంక్ వస్తే ఇస్రోలో సైంటిస్ట్గా జాయిన్ అయ్యాను నేను. అయితే ఆయన నాకంటే పెద్ద ర్యాంకు, ఆల్ ఇండియా ర్యాంక్ సంపాదించి ప్రజాసేవ చేయాలి, పోలీసు వ్యవస్థను పటిష్టం చేయాలి, అవినీతిని తొలగించాలని ఒక బ్రాహ్మణోత్తముడు సంజీవ్ భట్, ఆయన గత 12 సంవత్సరాలుగా జైల్లో ఉన్నారు. ఆయన కుటుంబం ఎంతో చేస్తుంటే ఒక క్రైస్తవులుగా, అయితే మేము మైనారిటీ, మా హక్కులే కాలరాస్తుంటే ఆయన హక్కులను ఒక బ్రాహ్మణోత్తముణ్ణి, ఒక సెక్యులర్ హిందువుని మేము ఎలా కాపాడుకోగలం అని ఆలోచిస్తూ మేము ఏదో మా చర్చిల్లో ప్రార్థన చేస్తున్నాం. అటువంటి శాంతియుతమైనటువంటి మమ్మల్ని మా హక్కులను కాలరాయడానికి మేము అస్పృశ్యులం, ఎప్పటికీ అస్పృశ్యులంగానే ఉన్నాం. నేను ఒక సైంటిస్ట్ని అయ్యానని నాకేమైనా నన్ను బ్రాహ్మణులు లెక్కలో వేస్తున్నారా? నేను ఎస్సీ రిజర్వేషన్ లేకుండానే వచ్చాను ఇస్రోలోనికి, ఓపెన్ కాంపిటీషన్లో అందరికంటే ఎక్కువ మార్కులు సంపాదించి వచ్చాను. కానీ మనువాద భావనలు కలిగిన వాళ్ళల్లో నా పట్ల సమానత్వం చూపిస్తున్నారా? నేను వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చినప్పుడు పసుపు నీళ్ళు జల్లుకుంటున్నారు కదా, అస్పృశ్యత ఎక్కడ పోయింది? అస్పృశ్యత పోనంతకాలం రిజర్వేషన్లు ఉండాలి, వాళ్ళు క్రైస్తవులు అయిపోయినప్పటికీ. మీరు మమ్మల్ని మీతో పాటు సమానంగా మీరు ట్రీట్ చేసినప్పుడు, రాజ్యాంగాన్ని మీరు గౌరవించినప్పుడు, మీ ఓట్ల కోసం అంబేద్కర్ గారు దండలేస్తున్నారు కానీ మీరు హృదయపూర్వకంగా అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నారా? అంతా ఎందుకు, మా క్రైస్తవుల్లోనే అగ్రకులాల నుంచి వచ్చిన వాళ్ళు అంబేద్కర్ గారికి దండ వేయటం లేదు. అది మాకు అవమానం కాదా? మా కులాన్ని అవగౌరవపరచడం కాదా? కనుక విషయం ఏంటంటే, ఇంతకాలం 75 సంవత్సరాలుగా రాజ్యాంగం ఉన్నప్పటికీ ప్రజల హృదయాల్లో సమానత్వం రాలేదు. మాకెంతో సంతోషం, గరికిపాటి నరసింహారావు గారు కానీ చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, అమ్మా మమ్మల్ని క్షమించండి, తప్పు చేశాం మేము, అస్పృశ్యులారా తప్పు చేశాం అని అంటున్నారు. హృదయపూర్వకంగా అంటున్నారా గరికిపాటి నరసింహారావు గారు క్షమించమని, లేక పై మాట అంటున్నారా? ఈ విషయాలన్నీ మా హృదయాల్లో ఉన్నాయి. మేము ప్రార్థన చేస్తున్నాం. గరికిపాటి నరసింహారావు గారు అంటే మాకెంతో ఇష్టం, మరి చాగంటి కోటేశ్వరరావు గారు మాకెంతో ఇష్టం. చక్కని బోధనలు చేస్తున్నారు, సమానత్వం గురించి మాట్లాడండి. కనుక అంబేద్కర్ గారు మరి ఆ సమానత్వం లేనటువంటి పుస్తకాలను, మనువాద పుస్తకాలను కాల్చేశారు డిసెంబర్ 25వ తారీఖున మనువాద దహన కాండ. ఇప్పుడు హైకోర్టు వారు ఈ విషయాల్ని పరిగణనలో తీసుకున్నారా? మనువాద భావనలు హైకోర్టులో ఉంటాయని మేము ఎందుకు అనుమానించాలి? హైకోర్టు వారు ఎవరో రాజకీయ వ్యవస్థ, మూడు వ్యవస్థలు మనకున్నాయి, న్యాయ వ్యవస్థ, అధికార వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ. ఈ మూడు వ్యవస్థలు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అని మనం అనేది ఏంటంటే, మేము అస్పృశ్యులంగా ఇప్పటికీ ఉన్నాము, క్రైస్తవులు కూడా అస్పృశ్యులుగానే ఉన్నారు, వాళ్ళ చర్చిలు కాల్ చేస్తున్నారు కనుక వాళ్ళకి రిజర్వేషన్లు అవసరము. రాజ్యాంగం హక్కులు ఇస్తుందంటే మైనార్టీలను కాపాడాలి. అయితే ప్రస్తుతం వాళ్ళు రాజ్యాంగాన్ని తీసుకువేసి మైనార్టీ హక్కులను భంగపరచడానికి ఇటువంటి రాజ్యాంగబద్ధముగాని తీర్పులు ఇస్తున్నారు. కనుక సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి క్రైస్తవులమైన మమ్మలను మీరు చేస్తున్నారు, అక్కడికి వెళ్ళేలాగా రెచ్చగొడుతున్నారు. మీరు సమాజాన్ని ఈ విధంగా విడగొట్టి మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ఇది సెక్యులర్ దేశం. గాంధీ గారిని చంపేసిన గాడ్సేను మీరు ఆయనకి రిజర్వేషన్ ఇస్తారా? గాంధీ గారి లాగా మేము ఉండాలని అనుకున్నటువంటి మమ్మల్ని రిజర్వేషన్స్ ఇస్తారా? అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ ఇచ్చారు. అయితే ఈ రిజర్వేషన్స్ ఏ విధంగానైనా తీసివేయడానికి, అనేక విధాలుగా మమ్మల్ని విడగొట్టడానికి మీ వాళ్ళు ఇప్పుడు రాజకీయంగా చేశారు. మా అంబేద్కర్ గారికి పోటీగా ఇంకొక ఆయన పెట్టడానికి మీరు ప్రయత్నించారు. ఇవన్నీ మేము చూస్తున్నాం. మమ్మల్ని విడగొట్టడానికి, మాలా మాదిగగా మమ్మల్ని విడగొట్టడానికి, మాల మాదిగా రెల్లిగా విడగొట్టడానికి, క్రైస్తవుల్లో మీరు రకరకాల పాస్టర్లు కొంతమందికి డబ్బులు ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ప్రతి వాళ్ళు మమ్మల్ని విడగొట్టడానికే ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే మేము బహుజనులం, మేము కలవడం మీకు ఇష్టం లేదు. ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా మాకున్నటువంటి రిజర్వేషన్ హక్కును కూడా మీరు తీసివేయడానికి ఇటువంటి పరిస్థితులు చేస్తున్నారు. కనుక హైకోర్టు వారికి సవినయంగా మేము మనవి చేసుకునేది ఏంటంటే, సుప్రీంకోర్టులో అప్పీల్.
నా పేరు తంతటి కిరణ్ కుమార్. నేను జైభీమ్ మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్, దళిత క్రైస్తవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకుడిని. ఈరోజు మరి క్రిస్టియన్ల పైన, దళిత క్రిస్టియన్ల పైన ఒక దుర్మార్గమైన తీర్పు హైకోర్టులో వెల్లడించడం జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే సోదరులారా, దళితుల్లోని మరి క్రిస్టియన్లుగా ఉన్న వాళ్ళకి ఎస్సీ అట్రాసిటీ కేసు చట్టాన్ని వాళ్ళకి వాళ్ళకి వర్తించదు అని సుప్రీంకోర్టు చెప్పడం ఎంతవరకు కరెక్టు? దళితులుగా క్రిస్టియన్ మతం పొందినంతలో వాళ్ళు అభివృద్ధి చెందారా? వాళ్ళకి అన్ని వసతులు చెందుతున్నాయా? వాళ్ళ ఆర్థికంగా స్థితిగతులు మారాయా? ఇది ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వం ఎందుకు రిట్ దాని మీద వెంటనే పిటిషన్ దాఖలు చేయలేదని నేను తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే దళిత క్రైస్తవులతోటి దళితులతో ఓట్లేసి మిమ్మల్ని గద్దెనెక్కించాం. ఎక్కించినప్పుడు ఒక ప్రైవేట్ కేసుని తీసుకొచ్చి దళితులకి అందరికీ అంటగట్టడం ఎంతవరకు కరెక్టు? ఈరోజు హైకోర్టులో బెంచ్ ఇచ్చిన తీర్పుని ఇంకో బెంచ్ తిరస్కరించవచ్చు, ఏం తప్పేమీ లేదు. ప్రభుత్వం వెంటనే తక్షణమే దాని మీద మీరు పిటిషన్ వేయాలి. వేసి దళితులకి మేము ఉన్నాము, దళిత క్రిస్టియన్లకి మీ హక్కులకి మేము రాజ్యాంగబద్ధంగా మీకు కల్పిస్తున్నామని ప్రభుత్వం చెప్పవలసిన బాధ్యత, నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మరి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలోని మా జవహర్ పీటర్ గారు సమక్షంలోని ఈ రాష్ట్రం అంతా తిరిగి దళిత క్రైస్తవులందరినీ ఏకం చేసి మరి జరిగే అన్యాయాన్ని, జరగబోయే అన్యాయాన్ని కూడా మరి బయట పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్, జై జై భీమ్.
చెప్పండి. ఓకే.
నా పేరు మురా రవికుమార్, దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే దళిత క్రైస్తవుల పోరాట సమితి మరి రాష్ట్ర కోఆర్డినేటర్ని, అలాగే ఇక్కడ మా యొక్క మరి జాతీయ దళిత క్రైస్తవ పోరాట సమితి కోఆర్డినేటర్ గారు మరి అన్న పీటర్ గారు, జవహర్ పీటర్ గారు మరి వచ్చారు. నాకంటే ముందు మాట్లాడారు కొన్ని విషయాలు. ఆ విషయాలన్నీ కూడా కాదు, కానీ ఈరోజు దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మేము ఇప్పుడు కూడా నిరంతరము పోరాటం చేస్తున్నాము. అయినా సరే ఈ యొక్క దాడులు మాత్రం ఆగట్లేదు. మళ్ళీ దళిత క్రైస్తవులు, దళిత పాస్టర్ల మీద కూడా విపరీతమైనటువంటి ఏకంగా చంపేయడమే కాకుండా అణిచివేతకి గురవుతున్నారు. పాస్టర్ దళితుడు అంటే చాలు, వాడిని ఏదో విధంగా తుదిముట్టించాలా, వాడిని ఎలాగోలాగా చంపేయాలా అని స్కెచ్ వేసుకుని మళ్ళీ అదే కాకుండా వేరే రూట్లో ఆ పాస్టర్ నిజాయితీని బయటపెట్టి అతన్ని క్యారెక్టర్ అసాసినేషన్ కూడా బయటపెట్టి అతను ఏదో ఇలా చేసి తాగుబోతని తిరుగుబోతని ఇలాంటి పెట్టి అతని పేరు కూడా చెడగొడతా ఉన్నారు. చనిపోయినోడు ఎలాగా చనిపోయాడు కానీ అతని పేరు చనిపోతా కూడా ఆ బ్యాడ్ మరి క్రియేట్ చేసి ఈరోజు మరి ప్రపంచమంతా చేస్తున్నారు. మేము కంపల్సరీ దాని మీద కూడా పగడాల ప్రవీణ్ గారు చేసిన చంపినటువంటి వాళ్ళ మీద కూడా మేము హైకోర్టులో మళ్ళీ రిట్ వేసిపోతున్నాం మా దళిత క్రైస్తవుల పోరాట సమితి మీదుగా నుండి. అలాగే దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము అరికట్టడానికి.